హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ ప్రపంచంలో కొంతమంది జనాలకు బట్టలు వేసుకోవడం కూడా ఇష్టం ఉండదు. అబ్బా, అలాంటి ఐటెం గాలు ఎక్కడ ఉన్నారని మీకు డౌట్ వచ్చే ఉంటుంది కదా. అందుకే మీకోసం ఈ వీడియో పట్టుకొచ్చాను. కాబట్టి ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కొన్ని దేశాలలో బట్టలు వేసుకోవాల్సిన అవసరం లేదు. అక్కడ ఆడామగానే తేడా లేకుండా అందరూ నగ్నంగానే తిరుగుతూ ఉంటారు. అలాంటి ప్రదేశాలలో మొదటిది ఫ్రాన్స్లో ఉన్న క్యాప్ డాగ్ డే. దీనినే నూడెస్ట్ బీచ్ అని కూడా అంటారు. అన్ని బీచ్లలో ఒక లెక్క, ఈ బీచ్ మాత్రం ఇంకో లెక్క. సౌత్ ఫ్రాన్స్లో ఉన్న ఈ ఏరియా ఫ్రాన్స్లోకెల్లా అత్యంత స్పెషల్ ఏరియా అనే చెప్పుకోవాలి. వేసవి కాలంలో దాదాపు 3 లక్షల మంది పర్యాటకులు ప్రతి ఏటా ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళు ఒంట్లో వేడిని తగ్గించుకోవడానికే కాదు, బుర్రలో హీట్ తగ్గించుకోవడానికి కూడా ఈ హాట్స్పాట్ సెలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ మీకు ఎటు చూసినా సరే నగ్నంగా తిరిగే వాళ్ళే కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయకుండా కేవలం నగ్నంగా తిరుగుతూ చట్ట ప్రకారం కూడా చెల్లుబాటు అవుతుంది. మీరు ఒకవేళ ఫ్రాన్స్కి వెళ్ళి బట్టలు మర్చిపోయి ఈ ప్రాంతానికి వెళ్తే ఎలాంటి టెన్షన్ పెట్టుకోకుండా ఈ బీచ్కి వెళ్ళిపోవచ్చు. Number 2, Munich city park. Munich జర్మనీలో ఉన్న అత్యంత అందమైన నగరం. ఎంతోమంది పర్యాటకులు ఈ నగరాన్ని చూడడానికి వస్తూ ఉంటారు. అయితే ఈ నగరంలో ఒక అందమైన పార్కు ఉంది. అక్కడ మీరు కలలో కూడా ఊహించిన దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. 60 నుండి కూడా ఇక్కడ జనాలు బట్టలు లేకుండా తిరుగుతూ ఉండేవారట. ఇప్పటికీ కూడా అదే కంటిన్యూ చేస్తూ ఆ పార్కుకి జనాలు నగ్నంగా వెళుతూ ఉంటారు. ఇది యూరోప్లో ఉన్న సిటీ పార్కులు అన్నిటిలో కల్లా పెద్దది. దాదాపు 988 ఎకరాల వరకు ఈ పార్కు విస్తరించి ఉంది. ఇక్కడ జనాలు సూర్యోదయాన్ని ఆస్వాదిస్తూ టాప్లెస్గా కానీ బాటంలెస్గా కానీ ఉంటారు. ఇక జనాలకు పండగే పండుగ. జర్మనీలో ఉన్న ఈ పార్కుకు వెళ్ళడానికి జనాలు కూడా ఎలాంటి సిగ్గుపడరు. Number 3, spa treatments in Ayana resorts in Bali. Bali ఇండోనేషియాలోనే ఎంతో పురాతనమైన నగరాలలో ఒకటి. ఇక్కడ ఎన్నో అద్భుతమైన నిర్మాణాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఉండే ఒక స్పాకు వెళ్తే మరో క్రొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టినట్లు ఉంటుంది. ఎక్కువగా చాలా మంది తమ బర్త్డే రోజు ఇక్కడికి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఆ రోజు నుంచి తమ ఫిట్నెస్ గురించి శ్రద్ధ తీసుకోవడానికి ప్లానింగ్ చేస్తూ ఉంటారు. ప్రపంచంలోనే గొప్ప మసాజ్ సెంటర్ ఎక్కడైనా ఉంది అంటే అది బాలి అని చెప్పాలి. ఇక్కడ ఉండే ఇన్ఫినిటీ ఫుల్ 5 స్టార్ హోటల్స్, దాంతోపాటు అందమైన బీచ్, ఇవన్నీ చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. రిలాక్స్ అవుతూ ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ ఒక్క రోజైనా సరే మనం మన కోసం జీవించాలి అనుకుంటే ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళి తీరాల్సిందే. స్వర్గాన్ని రుచి చూడాలి అంటే ఇక ఈ అయానా రిసార్ట్స్కి వెళ్లకుండా తప్పదు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే టికెట్స్ బుక్ చేసుకోండి.
Number 4, crazy nude beach గురించి ఎప్పుడైనా విన్నారా? చిలీలో ఉన్న ఈ బీచ్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇక్కడ బీచ్తో పాటు చుట్టూ ఉన్న ఆండీస్ పర్వతాలు కన్నుల పండుగగా ఉంటాయి. బీచ్ను వదిలి రావడానికి మనసు అస్సలు ఒప్పుకోదు. ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది పర్యాటకులను ఈ బీచ్ అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఉండే బీచెస్ అన్నిటిలోకి ఎల్నవి చిక్కు బీచ్ చాలా ఫేమస్. ఇది చిలీలోకెల్లా అత్యంత పెద్దదైన రిసార్ట్. ఇక్కడికి వెళితే స్వర్గాన్ని చూసినట్టే ఉంటుంది. క్రిస్టల్ క్లియర్ వాటర్తో మెరిసిపోయే ఈ బీచ్ ఒడ్డున ఇసుకలో నడవడం ఒక తీయని అనుభూతి అయితే, ఇక్కడికి ఎంతోమంది ఫారిన్ అమ్మాయిలు నగ్నంగా వస్తూ ఉంటారు. వాళ్ళని చూడడం మరొక గమ్మత్తైన ఫీలింగు. 1960 నుండి ఈ బీచ్కి ఎంతోమంది టూరిస్టులు వస్తూ ఉన్నారు. అయితే 2000వ సంవత్సరంలో మాత్రం దీనిని అఫీషియల్గా న్యూడ్ బీచ్గా అనౌన్స్ చేశారు. ప్రతి ఏటా వేసవి కాలంలో ఇక్కడికి లక్షలాది మంది టూరిస్టులు విజిట్ చేస్తూ ఉంటారు. మరొక కొత్త ప్రపంచంలోకి ఎంటర్ అయిన అనుభూతి ప్రతి ఒక్కరికి కలుగుతూ ఉంటుంది. ఇక్కడ సన్సెట్ చూడడం ఒక అద్భుతమైన అనుభవం. Number 5, hot spring bathing in Tokyo. Japan రాజధాని టోక్యో నగరం గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అక్కడి కల్చర్ ఎంతో ఫేమస్. అయితే కేవలం అక్కడ జనాల కల్చర్ మాత్రమే కాదు, అక్కడ ఉండే హాట్ స్ప్రింగ్ కూడా హాట్ టాపిక్గా మారింది. ఇక్కడ ఒక మౌంటైన్కి దగ్గరగా ఎన్నో రిసార్ట్స్ ఉన్నాయి. జపాన్ జనాలు పని పని అంటూ చీమలలాగా ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు అనే విషయం మనకి తెలిసిందే. మరి వాళ్ళ బుర్రలో ఎంత స్ట్రెస్ ఉంటుందో చెప్పక్కర్లేదు. ఆ స్ట్రెస్ తొలగించుకోవడానికి వాళ్ళు హాట్ స్ప్రింగ్ బాతింగ్ చేస్తూ రిలాక్స్ అవుతూ ఉంటారు. ఇక్కడ పెద్ద బాతింగ్ టబ్బులలో గోరువెచ్చని నీళ్లు ఉంటాయి. పబ్లిక్గా ఉండే ఈ బాతింగ్ టబ్స్లో ఎవరైనా స్నానం చేయొచ్చు. సిగ్గు మొహమాటాలను పక్కన పెట్టి స్ట్రేంజర్స్తో కూడా కలిసి స్నానం చేయాల్సి ఉంటుంది. చల్లని కొండ మధ్యలో వెచ్చని స్నానం చేస్తూ రిలాక్స్ అవ్వడానికి చాలా మంది టూరిస్టులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే ఇక్కడికి వెళ్ళడానికి ఒకే ఒక కండిషన్ ఉంది. ఈ రిసార్ట్స్కి వచ్చినప్పుడు మీరు ఒంటి మీద ఒక్క నూలు పోగు కూడా లేకుండా ఉండాలి. అంటే సింపుల్గా న్యూడ్గా వెళ్లాల్సి ఉంటుంది. నంబర్ 6, అబ్రికో బీచ్. బ్రెజిల్లో మీరు బ్యాచిలర్సా? అయితే ఈ బీచ్ మీకోసమే. ఎప్పుడు చూసినా గోవాకేం పోతారు. ఒకసారి బ్రెజిల్లో ఉన్న ఈ బీచ్కి కూడా వెళ్ళండి. బ్రెజిల్ అమ్మాయిలు ఎంత అందంగా ఉంటారో ప్రపంచం మొత్తం తెలుసు. బ్రెజిల్లో ఫ్రీ సెక్స్ అడుగడుగునా దొరుకుతూనే ఉంటుంది. అంటే రోడ్ల మీద కూడా జనాలు శృంగారం చేసుకుంటూ మనకి కనిపిస్తూ ఉంటారు. అందుకే బ్రెజిల్ ఈ విషయంలో వరల్డ్ ఫేమస్. కానీ బ్రెజిల్లో ఉన్న ఎబ్రికో బీచ్లో ఈ ఆనందం అవుతుంది. ఇది ప్రపంచంలో ఉన్న టాప్ న్యూడ్ బీచ్లలో ఒకటి. ఇక్కడ ఒకరిని మించిన మరొకరు అందమైన అమ్మాయిలు కనిపిస్తూ ఉంటారు. నిజానికి 17 జూలై 1984లో ఇక్కడ ఉండే టొరంటో నగర పరిషత్ మగవాళ్ళు నగ్నంగా స్విమ్మింగ్ చేసుకునేందుకు 200 అడుగుల ప్రాంతాన్ని సపరేట్గా పెట్టారు. అంటే ఈ ఏరియాలో కేవలం మగవాళ్ళు మాత్రమే బట్టలు లేకుండా స్విమ్మింగ్ చేసుకోవచ్చు. అయితే కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఈ రూల్ తొలగించారు. ఆ తర్వాత మరికొన్ని రోజులకు ఇక్కడ మగవాళ్ళతో పాటు ఆడవాళ్ళు కూడా న్యూడ్గా స్విమ్మింగ్ చేసుకోవచ్చని పర్మిషన్ ఇచ్చారు. కాబట్టి వెంటనే సర్దేసుకొని అక్కడికి వెళ్ళిపోండి. Number 7, Haulover Park, USA. ఈ ఏరియా యునైటెడ్ స్టేట్స్లో ఫ్లోరిడాలో ఉంది. ఇది మొత్తం 3 కిలోమీటర్ల ఏరియా అయితే కేవలం 600 మీటర్ల ఏరియా మాత్రమే న్యూడ్గా తిరిగేందుకు ఉంది. ఇది మనకి యూట్యూబ్లో యాడ్స్ కనిపించినంత విరివిగా ఇక్కడ నగ్నంగా ఉన్న అందమైన ఆడపిల్లలు కనిపిస్తూ ఉంటారు. కేవలం అమెరికా నుండి కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది టూరిస్టులు ఇక్కడికి వస్తూ ఉంటారు. వారి సంఖ్య దాదాపు 13 లక్షలకు పైగానే ఉంటుంది. Number 8, Hanlan's Point beach. టొరంటోలోని బెస్ట్ ల్యాండ్లో ఉన్న ఈ బీచ్ మనకి కొత్త ప్రపంచాన్ని రుచి చూపిస్తుంది. అయితే 2000వ సంవత్సరంలో కేవలం మగవాళ్ళ కోసం మాత్రమే దీనిని ఓపెన్ చేశారు. కానీ 2002లో మాత్రం దీనిని కూడా న్యూడ్ బీచ్గా అనౌన్స్ చేశారు. సాధారణంగా ఈ బీచ్ కేవలం పురుషులకు మాత్రమే అయినప్పటికీ ఇక్కడికి ఆడవాళ్ళు కూడా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. వాళ్ళు కూడా మగవాళ్ళతో పాటు నగ్నంగానే ఈ బీచ్లో తిరుగుతూ ఉంటారు. అందుకే ఇది ఆడవారికి మగవారికి కూడా ఒక డ్రీమ్ స్పాట్గా మారిపోయింది. సో ఇవండి ప్రపంచంలో ఉన్న అద్భుతమైన న్యూడ్ బీచ్లు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో చూశారు కదా. ఈ వీడియో మీద మీ అభిప్రాయం అనేది ఖచ్చితంగా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.